హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇవాళ రెసిపీ ఏంటంటే ఆనియన్ పొటాటో కర్రీ అండి. అసలు చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఇది ఎలా వండుకోవాలి అనేది తెలుసుకోవాలి అనుకుంటూ ఫుల్ వీడియో చూసేయండి. అసలు చాలా టేస్టీ, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఇదిగోండి, స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకొని ఇలాగ బాగా సన్నగా కట్ చేసేసుకొని బాగా బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర మాత్రం. అసలు చూడండి, ఇప్పుడు ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇదిగోండి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్నటువంటి పొటాటో కూడా వేసేసుకోవాలి. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అలా కుక్ అయితే సరిపోతుంది. ఇలాగా బాగా గెరిటెతో అడుగు అంటుకోకుండా బాగా గ్యాస్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి మూడు మీడియం సైజ్ టమాటాలని కూడా కట్ చేసి ఇందులోకి వేసేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మూత మూసేసేసి బాగా మగ్గి మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూడండి, మూత తెరిచి చూస్తే బాగా మగ్గిపోయి ఉంటాయి మనకు టమాటాలు, పొటాటోస్ కూడా. ఇప్పుడు ఇందులోకి చూడండి, బాగా నూనె పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే మనకు స్పైసీకి తగ్గట్టు మనము రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇందులోకి కొంచెం జీలకర్ర పావు టేబుల్ స్పూన్ వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి.
ఉప్పు ఏమో ఎక్కువ పట్టదండి, ఎందుకంటే స్ప్రింగ్ ఆనియన్స్ కదా, చూడటానికి అవి ఎక్కువగా కనిపిస్తాయి కానీ మగ్గేసరికి కొంచెమే అవుతుంది కూర మాత్రం. ఇప్పుడు ఇందులోకి మనం వాష్ చేసుకున్నటువంటి స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కలుపుకున్నట్టయితే మీకు బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు గ్యాస్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా గెరిటెతోటి బాగా కలుపుకోవాలి. చూడండి, మొత్తం కలిసేలాగా బాగా తిప్పుకున్నాక ఇప్పుడు వేస్తున్నప్పుడు మనకు ఎక్కువగా కని అనిపించింది, కానీ ఇప్పుడు ఇవి కొంచెం దగ్గర పడ్డాక కొంచెమే అవుతుంది కూర. ఇప్పుడు ఇప్పుడు మనము మూత మూసేసేసి కొంచెం సేపు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తెరిచి చూస్తే మనకు బాగా దగ్గరకు అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ స్ప్రింగ్ ఆనియన్ కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది, మనకు పచ్చివాసన ఏమీ ఉండదు. ఇప్పుడు ఇది చపాతీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు అంత టేస్టీగా ఉంటుంది. చపాతీ, పూరి, పుల్కా, ఈవెన్ దోశలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అయితే మీరు చేయాల్సింది ఒకటే friends, please like, share and subscribe. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for the watching.